కృపగల మా దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ మహా ఉన్నతమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు నేనును వాక్యం వింటున్న బిడ్డలందరము నీ పవిత్రమైనటువంటి పాదముల చెంత చేరి తండ్రి నీ వాక్యాన్ని వింటూ ఉన్నాం. నీ వాక్యము ద్వారా మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతని దయచేసి బయలుపరచండి. ప్రభా, మీరెంతైనా నమ్మదగిన దేవుడు, పక్షపాతము లేని దేవుడు. మీ వాక్యము రెండు వైపులా పదును కలిగిన ఖడ్గము, బోధించు వారికిని బోధ వినువారికిని నీ వాక్యము హెచ్చరిస్తుంది, గద్దిస్తుంది, బుద్ధి చెప్తుంది తండ్రి. ఆ రీతిగా ప్రతి బిడ్డ నీ వాక్యము చేత హెచ్చరించబడి బలపరచబడటానికి కృప దయచేయండి. మీ నామమే మహిమపరచబడని స్వామి, మీ నామము ఘనపరచబడని. ప్రతి వారిని మీ వాక్యము చేత దర్శించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 22వ తారీఖు 2024 గురువారం. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనములో, అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చెను. ప్రియులారా, గమనించాలి, ఆ కుటుంబము ఎంత అనుకూలమైనదో. ఆ మార్గాన వచ్చినప్పుడంతా కూడా ఆ ప్రవక్త ఆ తల్లిగారి ఇంట భోజనం చేస్తూ వచ్చాడు. దైవజనులకు ఆహారం ఇచ్చే కుటుంబాలు ఈ రోజున చాలా ఉన్నాయి. నేను అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉంటాను. కొంతమంది దైవజనులంటే వారి ప్రాణం కూడా పెట్టునంతగా ప్రేమిస్తారు, ముఖ్యంగా ఆడబిడ్డలు.
ఎంత ప్రేమ చూపిస్తారో. నాయన తినండి అని అంటారు. వాళ్ళ తండ్రి కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. అన్నగారు భోంచేయండి అని వారి తోబుట్టిన వానికంటే ఎంతో ఎక్కువగా ప్రేమిస్తారు. దయచేసి గమనించాలి, ఆ కుటుంబంలో భోంచేయటానికి ఆ కుటుంబ వాతావరణం చాలా బాగుంది. ప్రవక్త గారు ఆ మార్గమున పోయినప్పుడంతా కూడా ఆ ఇంట భోంచేస్తూ వచ్చారు. ప్రియులారా గమనించాలి, ఒకసారి ఒక ఇంటికి భోజనానికి పిలిచారు మమ్మల్ని పగటిపూట. మేము ఆ ఇంటికి వెళ్ళేసరికి 2-3 ఆ ప్రాంతం అవుతూ ఉంది, సమయం గుర్తులేదు. ఆ ఇంట్లో మంచి డైనింగ్ టేబుల్ ఉంది, మంచి కూరలు కూడా వండారు. విచిత్రం ఏమిటంటే ఆ డైనింగ్ టేబుల్ దగ్గర నే పక్కన టీవీ ఉంది. మేము పోయినప్పుడు కరెంటు లేదు, ఇన్వర్టర్తో ఒక ఫ్యాన్ తిరుగుతూ ఉంది. మేము భోంచేస్తూ ఉంటే ఉన్నట్టుండి కరెంటు వచ్చేది, ఫ్యాన్లు తిరిగాయి. వెంటనే టీవీ కూడా ఆన్ అయ్యేది. టీవీ ఆన్ అయితే ఆ టీవీలో ఏదో ఒక సీరియల్ కథ స్టార్ట్ అయింది. అబ్బెబ్బే మేము చూడమండి అని ఆ అమ్మ వెళ్ళి ఆ టీవీ ఛానల్ని మారుస్తూ, మేము చూడం పాస్టర్ గారు, అదే వచ్చింది అదే వచ్చింది అని. ఆ ఇంట్లో ఆఖరోడు అంటున్నాడు, అమ్మా అదే రాలేదమ్మా, నువ్వే పెట్టినావు, నువ్వు చూస్తూ ఉంటే కరెంటు పోయింది కదా అని ఆ చిన్న కుర్రోడు అన్నాడు. మేము నిజంగా చాలా నవ్వుకున్నాం. నేను అన్నాను, అమ్మా నువ్వు టీవీ చూసినావు, దాన్ని మేము అడగలేదు, అయితే నీ బిడ్డే నీకు సాక్ష్యమమ్మా. కాబట్టి మీరు మా ఇంటికి భోజనానికి రమ్మని పిలిచారు, చాలా సంతోషం, మాకు మంచి భోజనం మీరు ఇచ్చారు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఏముంది, అదొక చిన్న బలహీనత, దాన్ని వదిలిపెట్టుకుంటే సరిపోతుంది. బిడ్డ చూడు నువ్వే ఆన్ చేసావమ్మా అని చంటి బిడ్డ చెప్తున్నాడు కదా, వాని నోరు మూయించలేం. పసిబిడ్డలు ఎప్పుడూ కూడా సత్యాన్ని మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఇంకా అట్లా చేయొద్దమ్మా అని చెప్పి వచ్చాను.
ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కుటుంబాలు అనుకూలంగా ఉండవు. కొన్ని కుటుంబాలు చాలా అనుకూలంగా, భక్తిగా, ఎంతో వినయ విధేయతలతో ఆ భర్త భార్య నిలబడి ఉంటారు భోజనం చేసేంత వరకు. చాలా అనుకూలమైన కుటుంబాలు ఉంటాయి. ప్రియులారా, గమనించాలి. ఇప్పుడు 9వ వచనంలో ఉన్న వాక్యాన్ని ధ్యానించుటకు ప్రభు సహాయం చేయని కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచూ పోవచ్చున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును అని ఆ తల్లి తన భర్తతో మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, బాగా గమనించాలి. ఆ తల్లి తన భర్తతో మాట్లాడేటప్పుడు, ఏమండి, మన దగ్గరికి వస్తూ పోతున్న ఆయన భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. ఆయన అడుగుంటాడు ఎవరు అని. ఒక ప్రవక్త, ఆయన పేరు ఎలీషా. ఆయన ఈ పట్టణానికి వచ్చినప్పుడు మన ఇంట్లో భోజనం చేయమని చెప్పాను. ఈ మార్గం గుండా ఎక్కడికి వెళ్ళినా ఆయన మన ఇంట్లో భోంచేస్తూ ఉంటాడు. మన ఇంటికి వస్తూ భోంచేస్తూ వెళుతున్న ఆయన్ను బాగా పరిశీలన చేశాను. ఆయన భక్తిగల దైవజనుడని నాకు తెలుస్తూ ఉందయ్యా అని చెప్పాది. ప్రియులారా, గమనించాలి. మనం ఏ ఇంటికి వెళ్ళినా మనల్ని భక్తిగల దైవజనుడని వారు గుర్తెరగాలి. ఎలాగ వారు గుర్తెరిగారు? ఆ తల్లి అతన్ని భక్తిగల దైవజనుడని ఎందుకు తన భర్తకు పరిచయం చేశాది అంటే, ప్రియులారా, ఆయన భోజనం దగ్గరే ఆమె కనిపెట్టాది. బహుశా ప్రవక్తని ఇంటికి పిలిచినప్పుడు మంచి భోజనాలే సిద్ధం చేసి ఉంటుంది. కానీ ఆయన ఎంత తినాలనో అంతే తినేవాడు, ఏమి తినాలనో అదే తినేవాడు. ఈరోజు మనల్ని ఎవరైనా ఇంటికి పిలిస్తే ఫోన్లో అడుగుతాం, ఏం వండారు బ్రదర్, ఫిష్ వండారా లేక మేక వండారా, కోతి గొర్రె వండారా అని అడుగుతూ ఉంటారు. చాలా తప్పు చేస్తూ ఉన్నాం.
మనం చేసే భోజనం దగ్గరే మన భక్తి తెలుస్తుంది. ఆ ప్రవక్త ఎప్పుడు తలదించుకొని ఆ తల్లిగారు వడ్డించిన ఆ భోజనాన్ని తిని శుభ్రంగా తనకెంత అవసరమో అంత తిని ఆయన వెళ్ళిపోయేవాడు. కొంతమంది తింటూ సగం వదిలేస్తారు, మాంసం వదిలేస్తారు, చేపలు వదిలేస్తారు. అది స్టైల్ అనుకుంటాను. దయచేసి గమనించాల్సింది, అది అనాగరికత. ఎందరో బయట ప్రపంచంలో భోజనం లేక అల్లాడిపోతూ ఉంటారు. కొంతమంది సేవకుల్ని చూస్తాను, ఏదో అది కొంచెం అది కొంచెం తిని అంతా వదిలేస్తారు. ఆయన ఎంగిలి పెట్టింది ఎవరు తింటారు, తీసుకెళ్ళి బయటపడేస్తారు. చాలామంది ఆ రీతిగా చేస్తూ ఉంటారు. ఒక పూట భోజనం దొరకాలంటే బయట బిడ్డలు ఎంత కష్టపడుతూ ఉన్నారో. దైవ సేవకుడిగా భోజనాన్ని ఎప్పుడు కూడా మనము వేస్ట్ చేయకూడదు. మనకెంత కావాలనో అంత అడిగి పెట్టించుకొని శుభ్రంగా తిని దేవునికి వందనాలు చెప్పి ఆ కుటుంబాన్ని ఆశీర్వదించి మనం బయటికి రావాలి. ఆమె భక్తి అతని భక్తిని భోజనం దగ్గరే కనిపెట్టాది. చాలా భక్తి గలవాడని. ఏ రోజు తల ఎత్తి ఆ తల్లితో మాట్లాడడమో, ఆ తల్లిని కుశల ప్రశ్నలు అడగడమో, మీ భర్త ఏమాయనని అడగడమో, నీకు పిల్లలెంతమందినని అడగడమో, మీ ఆస్తిపాస్తులెంతనని అడగడమో ఏమీ లేదు. ఆయన ఇంటికెళ్ళి ఆ తల్లిని వందనాలు చెప్పి ఆ తల్లి భోజనమిస్తే తిని ప్రార్థన చేసి వెళ్ళిపోయేవాడు. ప్రియులారా, గమనించాలి. ఆ రీతిగా చేస్తుంటే ఆ తల్లి అతన్ని నిజంగా ఇతడు భక్తి గల దైవజనుడని తానెరిగి తన భర్తకు పరిచయం చేస్తూ ఉంది. ఆ రీతిగా పరిచయం చేశాక ఆ తల్లి అంటుంది, కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము ఉంచుదము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడల్లా అందులో బస చేయవచ్చునని చెప్పాను.
ఆ తల్లి కోరిక చూడండి, ఆయన భక్తి గలవాడని తెలిసిన తరువాత ఆయన కొరకు ఏదో చేయాలని తపన. వాక్యం అంటుంది చూడండి, గోడ మీద అతనికి ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభం ఉంచుదామండి. అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేస్తాడని చెప్పాడు. ఇప్పుడు భోజనం పెట్టిన ఆ తల్లి ఆ మార్గం గుండా వచ్చిన ఆ దైవ సేవకుడు తమ ఇంట్లో బస చేయాలని ఆశ. ప్రియులారా, ప్రభు చిత్తమైతే రేపు ఇంకా కొన్ని విషయాలు ఈ వాక్యంలో ఉన్నటువంటివి తెలుసుకోవటానికి ప్రభు మనకు సహాయం చేయని 10వ వచనం చదివి ముగించాను.